40,000 50,000 పక్క గట్టిగా సంపాదించు మీరు, అది నేను చెప్పే అభిప్రాయం. నువ్వు 50,000 నెలకు సంపాదించగలుగుతావా? ఏది? ఈ ఒక్క దినారు కోసమే, ఈ దినారు జీతం సంపాదించేదాని కోసమే. ఎందుకు అంత ఆనందంగా అంటే ఈరోజు నేను అట్లే ఎత్తుకో మీ బ్యాంకులో వేస్తాం మీకు తెలుసా, మీకు ఒక్క రూపాయి ఖర్చు ఉండదు. జీతం అనేది మనకు నెలకి చేతిలో పటక్కన పడుతుంది, లచ్చింది ఇటు వదులుతుంది మనకు.
మా kuwait నా జీతం ఎంతో చెప్తాను చూడు, ఎందుకంటే జీతం వచ్చింది ఈరోజు, అందుకే పరిగెత్తుకుంటా పోతున్నా బ్యాంకులో లెక్కేసేదానికి. మనం బ్యాంకులో లెక్కేయాలంటే సింపుల్ బ్రో. ఇక్కడ ఆల్ముజై అని, ఆల్ములా ఎక్స్చేంజ్ అని, లేకపోతే SBI అని, NRI అని, ఇట్లా ఈ విధంగా మనకు ఇక్కడ వేసిన లెక్క ఇండియాలో పడేదానికి ఎక్స్చేంజ్ బ్యాంకులోనే ఉంటాయి. ఈ విధంగా మనం kuwait నుంచి ఇండియాకి లెక్క పంపించుకున్నాం కాబట్టి వాళ్ళు ఏంద్రా అంటే ఒక కమిషన్ అనేది తీసుకుంటారు. ఎంత తీసుకుంటారు అంటే దినారు రూపాయలు తీసుకుంటారు. మన ఇండియా లెక్క ఎంత, 350 400 రూపాయలు అటు తీసుకుంటారు. సింపుల్. నువ్వు ఇండియాలో నీకు ఏ బ్యాంక్ ఉన్నదో ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చావంటే, మళ్ళీ ఇక్కడ kuwait సివిల్ ఐడి ఇచ్చావంటే వాళ్ళు నీ డబ్బులు అనేది నీ బ్యాంకులో వేస్తారు. కానీ ఖచ్చితంగా ఇక్కడ సివిల్ ఐడి అనేది వాళ్ళకి చూపించాలి నువ్వు. ఇదంతా కాదు కానీ నువ్వు బ్యాంకులో ఎంత వేసినా చెప్పురా అంటారు కదా మీరు. నేను ఎంత వేసా బ్రో, 3000 వేసిన. ఎందుకంటే అంటే నేను వచ్చిన జీతం మా ఆయనకనే తెచ్చాను, నా కాడ పెట్టుకోను. మావా ఈ kuwait currency గురించి కానీ ఇక్కడ జీతాల గురించి కానీ మీకు వివరంగా చెప్తాను చూడు.
చూడు మావా, నువ్వు ప్రపంచంలో ఎక్కడైనా పని చేసి ఉండొచ్చు, ఎక్కడైనా నీకు జీతం వచ్చి ఉండొచ్చు, కానీ ఈ ఒక్క kuwait dinar వస్తే ఆ కిక్కే వేరప్ప, చిన్న ఆనందం ఉండదు మాకు కానీ జీతం వచ్చిందంటే. మీరు పదులుగుకు 40,000 ఏమన్నా నా గమ్మునున్న 40,000 మన ఇంటికాడ సంపాదించుకోవచ్చు కదన్నా, ఎంత పోనా స్వామి నువ్వు అంటావు కదా. సరే నువ్వు భారతదేశంలో ఉన్నావు అనుకో, ఒక 1,00,000 రూపాయలు సంపాదించినావు అనుకో బా, నువ్వు 1,00,000 రూపాయలు సంపాదించే తిప్పి తిప్పి కొడితే నెలకు వచ్చిన జీతం నీ చేతిలో సాయంత్రానికి వాళ్ళ వచ్చి 50,000కి తగ్గదా, 40,000 30,000 నీ చేతిలో రాదా? కానీ మాకు అట్ట కాదు బ్రో, మేము kuwaitకి ఎందుకు ఎర్రిపప్పలం కాదు పని చేసుకేంకి వచ్చింది, మేము కొండెర్రిపప్పలం. ఆ kuwait ఇంట్లో ఇంత కష్టపడేది ఎందుకో, ఏమన్నా మాకేమన్నా దూలా ఏమైంది, ఎందుకు పని చేస్తున్నావా? మాకు వచ్చి ఈ 40,000 జీతము అట్లే ఎత్తుకో మీ బ్యాంకులో వేస్తాం మేము తెలుసా మీకు, ఒక్క రూపాయి ఖర్చు ఉండదు. ఎందుకురా అంటే మాకు room free, food free,
Free free free.
hospital ఖర్చులు వాళ్ళదే, ఏదైనా సమస్య వచ్చే వాళ్ళు చూసుకుంటారు, ఏదైనా బండి ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళు చూసుకుంటారు, పెట్రోల్ బండి వాళ్ళదే, అన్ని ప్రతి ఒక్కటి వాళ్ళు. ఎందుకంటే మనకు సంబంధం లేదు కదా, వాళ్ళ కింద పని చేస్తున్నాము మనం, వాళ్ళకి జీతం ఇస్తారు నెల నెల. ఈ 40,000 చేతిలో కట్ట నీకు పెడతారు. సో అట్లా ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ kuwaitలో ఏంద్రా అంటే మనకు కష్టపడినా కానీ జీతం అనేది మనకు నెలకి చేతిలో పటక్కన పడుతుంది, లచ్చింది ఇటు వదులుతుంది మనకు. సో కష్టం అనేది ఎక్కడైనా కష్టమే, కష్టం చేస్తేనే లెక్కబ్బా, ఎక్కడైనా కష్టం చేసినా లచ్చిందేవి చేతిలోకి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఒక kuwait dinar మన ఇండియా లెక్క 270 రూపాయలు. బ్రో మీరు ప్రపంచంలోనే the powerful currency ఏమనుకున్నారు, ఒక డాలర్ అనుకున్నారు కదా, ఆ డాలర్ తీసి మడిచి జోలో పెట్టుకో.
తీసుకెళ్ళి మడిచి నీకు జేబులో పెట్టుకోవాయి.
ఆ డాలరు ఈ దినారు ముందర ఆ డాలరు జుజుబి. ఎందుకురా అంటే ఇది ప్రపంచంలోనే the first ప్లేస్లో ఉన్నది, పవర్ఫుల్ నోట్ ఇది. ఒక్క దినారు 270 రూపాయల పైన ఉన్నది, అంత పవర్ఫుల్. దీనికోసం ప్రతి ఒక్క దేశం ఏషియా ఖండం నుంచి ప్రతి ఒక్కరు వచ్చారు బ్రో, ఈ ఒక్క దినారు కోసమే, ఈ దినారు జీతం సంపాదించేదాని కోసమే తెలుసా మీకు, అంత పవర్ఫుల్. సో మీరు ఈ దేశాన్ని తక్కువ అంచనా చేయకండి బ్రదరు. ఈ దేశం ఏంద్రా అంటే పిచ్చ లెక్క, మనం ఎంత సంపాదించుకుంటే అంత మిగలబెట్టుకోవచ్చు. సంవత్సరానికి మనం దాదాపు 5 లక్షల నుంచి 6 లక్షలు బలంగా సంపాదించేది. నాలాంటోడు అయితే 5 లక్షలు 6 లక్షలు బలంగా సంపాదించు. బయట మనం 18 నెంబర్ వీసాకి వచ్చామనుకో సంవత్సరానికి 7-8 లక్షలు సంపాదించు, వదిలితే 10 లక్షలు సంపాదించుకోవచ్చు. మనం గట్టిగా ఉండాలి. సో మనం ఈ దేశాన్ని, ఈ కరెన్సీని తక్కువ చేసి చూడకాకండబ్బా, పిచ్చ లెక్క. నేను చాలాసార్లు చూసిన ఏమన్నా లేబర్ నాయలు ఆడ పని చేసుకున్నారు. సో ఒక్కసారి మీరే ఊహించుకోండి, ఇక్కడ కరెన్సీకి మన ఇండియాకు ఉన్న కరెన్సీకి ఎంత తేడా ఉన్నదో. నేనేం కించపరచలా స్వామి, ఇక్కడున్న అభిప్రాయాలు ఏందో చెప్తున్నా నేను మీకు. ఎందుకు అంత ఆనందంగా అంటే ఈరోజు నాకు జీతం వచ్చింది బ్రో. నిజంగా ఒక్క మీరు నమ్ముతారో బ్రో, ఇక్కడ ఎంత కష్టం ఉంటుందో మీకు తెలియదు బ్రో. చాలా ఇబ్బందులు పడతాం, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పడి, వీళ్ళ మాటలు పడి వాళ్ళ మాటలు పడి తిట్టించుకొని అది చేసుకొని. కానీ ఒక్కసారి జీతం వచ్చినప్పుడు మాత్రము బా ఎగిరి గంతులేస్తాం అనిపిస్తుంది. ఎందుకురా అంటే మనకు పిచ్చ లెక్క బ్రో. మనకు జీతం వస్తే అసలు ఆ కిక్కే వేరు నిజంగానే. నెలకి 30,000 40,000 చేతిలో పడితే నెల నెల జీతం వచ్చే టయానికి టెన్షన్లన్నీ మర్చిపోతాం. అసలు ఇంత ఇబ్బంది పడినావా మనం అని చెప్పి మర్చిపోతాం. సో అంత లెక్క ఇక్కడ. మనోళ్ళు ఏందిరా అంటే ఏందన్నా ఆ 40,000 మన ఇండియాలో రాదా, పోనా సామి అంత దూరం పోయి నాకన్నా నువ్వు కష్టపడేదంటే, నువ్వు ఇండియాలో ఉన్నా కష్టపడితే లెక్క వచ్చేది, బయట దేశాలకు వచ్చా కష్టపడితే లెక్క వచ్చేది. బ్రో నీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను, నువ్వు 50,000 నెలకు సంపాదించగలుగుతావా? ఏది నెలకి 50,000 సంపాదించగలుగుతావా? అందరూ సంపాదించలేరు. నువ్వు అనొచ్చు సంపాదించి నువ్వు చూపించరా బో, నీ అది చేస్తా ఇది చేస్తా అని. కానీ చాలామంది మ్యాక్సిమం 70-60%, 50-60% 50,000 సంపాదించేవాళ్ళు లేరు ఇంటికాడ. అది గుర్తుపెట్టుకో. అది లేకనే ఇంత దూరం వచ్చారబ్బా, బయట దేశాలకు పరిగెత్తుకుంటూ పోతారు. 50,000 జీతం వచ్చిందనుకో, తిప్పి కొడితే సాయంత్రానికి ఆ 50,000 కరిగిపోతుంది, నీకు 10,000 చేతిలో మిగులుతుంది. అది కూడా ఉంటుందో లేదో తెలియదు. ఎందుకురా అంటే అంత ఖర్చులు, కరెంటు బిల్లు, ఆ బిల్లు, పెళ్ళి అయిందంటే పెళ్ళాము, బిడ్డలు, అమ్మ నాయన, మళ్ళీ ఆ ఖర్చు, వంట ఖర్చు, ఈ ఖర్చు, గ్యాస్ ఖర్చు, కరింపాకు, కొత్తిమీర, తొక్క, తోటకూర, అన్నీ చిన్న ఖర్చు ఉండదు. కానీ ఇక్కడేం మా ఖర్చు ఉండదు, ఎత్తుకోమ ఎట్టే వేస్తామే. సో ఒకసారి ఊహించుకో మిత్రమా, ఒక మాట మన జారి ముందు ఒరే అది ఏంది అని కనుక్కోవాలి మనం. ఏం తెలియకనానే ఏమన్నాలేనా గమ్మున్నా స్వామి మన ఇంటికాడ సంపాదించుకోవచ్చు అంటే అది ఎట్లా అబ్బా, మాకు ఇంటికాడ అన్నీ తెలిసి మేము దూరం వచ్చాం, ఊరికి రాలా. సరేనా? ఎలాగో జీతాల గురించి మాట్లాడుకున్నాం కానీ బ్రో, మనం ఇక్కడ 30,000 40,000 సచ్చినట్టు సంపాదించుకోవచ్చు బ్రో, ఖచ్చితంగా చెప్తాను నేను. మెయిన్ వచ్చి మీరు నా మాట వింటానని చెప్తే మీకు మంచి విషయాలు చెప్తా. ఇక్కడికి వస్తే చాలా కష్టం ఉంటుంది, కష్టం చేస్తే లెక్క కదా. సో నేను ఒకటి చెప్తా చూడు, ఒకటి ఏ పనిలోకి రావాలంటే ఒకటి కోవిడ్ ఇంట్లోకి రాండి, లేదు మేము డ్రైవింగ్ చేయమంటే మాకు డ్రైవింగ్ మా వద్దు భయం అంటే భయపడితే ఏది చేయలేమండి. మీకంటే ఎక్కువ భయపడినా మా నాయన లైసెన్స్ చేయించి 6 నెలలు ఇంట్లో కూర్చున్నా నేను భయపడి నేను పోనైనా అని చెప్పిన. మళ్ళీ ధైర్యం చేసి మా నాయనతో సరే నేను ఇంట్లో పోతా అని చెప్పి కోడింట్లోకి ఇంట్లోకి వచ్చేనా. ఒకటి మీకు డ్రైవింగ్ వద్దురా స్వామి దండం పెడతారా నాయన అంటామంటే, ఇంకో మీకు చేత రాదంటే ఏదైనా గవ్వా చేయబోసేది, లేకపోతే ఆ దివానియా గార్డెన్ అది క్లీన్ చేసేది, ఆ పనులు ఉంటాయి. లేదంటే మీరు 10 లక్షలు పెట్టుకొని వచ్చాను సూన్ వీసా ఏంటంటే రాండి అబ్బా అని ఒకసారి ఆలోచించుకోరండి. 10 లక్షలు పెట్టొచ్చానంటే మీకు ఎవరైనా తెలిస్తేనే రాండి, మంచి జీతం ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు నేను జీతం గురించి మాట్లాడుతాను కాబట్టి చెప్తున్నా, నేను చెప్తున్నా బ్రో, రియల్ చెప్తున్నా. అలా వచ్చి లక్షణంగా సంపాదించుకోండి. ఒక kuwait అని కాదు, బయట దేశాలకి ఏదైనా కానీ మీరు వెళ్ళండి, బయట దేశాలకి సంపాదించుకొని. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, తొందర అనేది పనికిరాదు, తొత్తరొద్దు, అప్పటికప్పటికి అయిపోవాలా అది కుదరదబ్బా, కొద్దిగా టైం పడుతుంది. సంవత్సరం పట్టొచ్చు, 2 ఏళ్ళు పట్టొచ్చు, 3 ఏళ్ళు పట్టొచ్చు. అది ఏ దేశమైనా, గల్ఫ్ దేశం కానీ, మనకు జపాన్ కూడా లేబర్ వర్క్స్ ఓపెన్ చేసింది, అది మీకు తెలియదు ఎవరికి. మీరు బయట దేశాలంటే ఒక గల్ఫ్ కంట్రీ అంటున్నారు, అట్ట కాదబ్బా, బయట దేశాలు చాలా ఓపెన్ చేసినాయి, యూరోప్ కంట్రీలో అన్నీ ఉన్నాయి. ఏదైనా కానీ మీరు ఆ దేశంకి వెళ్తారంటే తొత్తరపడకండి. మెయిన్ వచ్చి గల్ఫ్ కంట్రీకి వచ్చారంటే ఇంకా మంచి జీతాలు వచ్చాయి మీకు. మెయిన్ వచ్చి kuwait వచ్చారంటే మంచి జీతాలు రాండి, వచ్చి సంపాదించుకోండి. ఏది నేను చెప్పిన వీసాలు రాండి, ఏదైనా సూన్ వీసా అయితే రా, లేకపోతే నేను లేదు నాకు ఆ డబ్బు లేదు బ్రో, నేను ఒక కాదు వీసా తీసుకొని బయటకు వచ్చేస్తాను అని అంటే ఇబ్బంది పడతారు బ్రో. బయట పనులు లేవు, బయట దారుణం పనులు చెప్తున్నా, ఎందుకంటే మీకోసం చెప్తున్నాను, నా మాట వినండి. బయట అసలు పనులు లేవు, పోలీస్ చెకింగ్ భయంకరంగా ఉన్నది, అది గుర్తుపెట్టుకోండి సరేనా. నాకు తెలిసిన వాళ్ళే చాలామంది, పేర్లు చెప్తే బాగుండదు, ఖాళీకి గమ్మున కూర్చున్నారు రూమ్లో. ఒకప్పుడు నెలకి 20 రోజులు డబల్ పని చేసి 10 రోజులు పనికి పోయిన వాళ్ళు ఈరోజు ఖాళీ కూర్చున్నారు, పనులేరా పనులేరా అని. చాలామందిని కొందరికి పెట్టినా, నేను పనులు పెట్టేవాడిని కాదు, కానీ నాకు తెలిసినంత వరకు ఎవరో వాళ్ళు చెప్పినారు కాబట్టి పెట్టినా, వాళ్ళు మాట్లాడి వీళ్ళు పెట్టేసిన. ఒకటి మీకు మెయిన్ వచ్చి సూనీజ్ వచ్చారంటే ఏమైనా కంపెనీలోనో, లేదు మీకు బైక్ డెలివరీ వచ్చా అంటే డెలివరీ జాబ్స్ ఉన్నాయి, కార్ డెలివరీ జాబ్స్ ఉన్నాయి, బైక్ డెలివరీ జాబ్స్ ఉన్నాయి, kuwait ఇంట్లో వర్క్ ఉన్నది, గవాచై, దివానియా. లేడీస్ అనుకో సేమ్ ఇంతే, మాయం పనిలాగానే మంచి జీతం ఉంటుంది. అందరికి ఒకటే జీతమే, 30,000 40,000 ఖచ్చితంగా సంపాదించారు. కాదు మీద వస్తే 30,000 40,000. ఒకవేళ అదృష్టం పెరిగే కొద్దీ మన సీనియర్ అయ్యే కొద్దీ 50,000 అంతే లాస్ట్. కానీ మంచి జీతం బ్రో, 40,000 50,000 పక్క గట్టి సంపాదించి మీరు, అది నేను చెప్పే అభిప్రాయం. సూనీజ్ అనుకో ఎక్కడైనా రెస్టారెంట్లోనో ఎగ్జాంపుల్ ఏదైనా మీకు కంపెనీలోనో, ఏదైనా జ్యూస్ కంపెనీలోనో, లేకపోతే థియేటర్లోనో, లేకపోతే సూనిజా డ్రైవర్గానో చాలా ఉన్నాయి బ్రో. సూనిజా అయితే కాదు వీసాతో బయట చేసుకుంటానంటే అది ఇంపాసిబుల్. కాదు వీసా అంటే ఇట్లా డ్రైవింగ్కి దానికి సంబంధించిన వీసా. సో కొద్దిగా జాగ్రత్తగా చూసి రండి, మంచి జీతం సంపాదించుకోండి సరేనా. అర్థమైంది కదా ఏం చేయాలో, టిక్కు టిక్కు అంటే అర్థమైంది. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టు అంటున్నా, ఎలాగా ట్యూ.